మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 30వ వచనము. కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకుని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు. ప్రియ దైవజనమా, కృత్రిమములు కల్పించుట మనుష్యుని హృదయములో నుండి బయలువెడలి మనుష్యుని అపవిత్రపరచు పాపాలలో ఒకటి అని మార్కు సువార్త 7వ అధ్యాయము 22వ వచనములో చూస్తాము. కృత్రిమములు కల్పించుట అంటే మోసపూరితమైన తలంపులు కలిగి ఉండడం. ఈ రీతిగా కృత్రిమములు కల్పించేవారు అనగా మోసపూరితమైన తలంపులు గలవారు కీడు పుట్టించేవారని మనము చదివిన మూల వాక్యములో గమనించవచ్చు. అటువంటి వారికి ఏమి కలుగుతుంది అంటే మీకా గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనం ప్రకారం శ్రమ కలుగుతుంది. వారి మోసక్రియలలో వారే చిక్కుకుంటారు అని 10వ కీర్తన 2వ వచనంలో కూడా చూస్తాము. ఎందుకంటే ప్రియ దైవజనమా, మనుష్యుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడని మనకు వాక్యము తెలియజేస్తూ ఉంది. అసలు కృత్రిమములు కల్పించుట అనే స్వభావము ఎవరు కలిగి ఉంటారు? మోసపూరితమైన తలంపులు ఎవరు కలిగి ఉంటారు? ఆ మనస్సు ఎవరు కలిగి ఉంటారు అని మనము వాక్యపు వెలుగులో చూసినట్లయితే 12వ కీర్తన మొదటి 2 వచనముల ప్రకారం భక్తి లేనివారు కృత్రిమములు కల్పించేవారుగా అనగా మోసకరమైన మనస్సు గలవారుగా ఉంటారు. ప్రియ దైవజనమా, నిజముగా భక్తి పరులము అని చెప్పుకుంటూ కూడా ఇటువంటి పాపము ఒకవేళ మనలో ఉండి ఉంటే ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. వాక్యమును ఆధారము చేసుకొనక కృత్రిమమును నమ్ముకొను వారు బీటలు వారిన గోడను ఆధారం చేసుకున్న వారితో సమానమని యెషయా గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనములో చూస్తాము. అది ఏ రీతిగా ఒక్క క్షణములో హఠాత్తుగా పడిపోతుందో ఈ కృత్రిమములు కల్పించే వారి జీవితము కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ దినం దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా ఒకసారి మనల్ని మనము పరిశీలించుకుందాము. ఎక్కడైనా మన హృదయంలో మోసపు క్రియలు, మోసపు తలంపులు కలిగి ఉంటే, వాటి గురించి యోచిస్తూ ఉంటే అది మన మీదకు శ్రమ తీసుకుని వస్తుందని మనము హఠాత్తుగా పడిపోవడానికి కారణమవుతుందని గ్రహించి అట్టి పాపమును జయించడానికి దేవుని ద్వారా ప్రయత్నం చేద్దాము. ప్రియ దైవజనమా, దేవుని సహాయము ద్వారా మనము ఎటువంటి పాపమునైనా జయించగలము. కాబట్టి ఈ దినం దేవుని కృపాసనము చెంత చేరి, ప్రభువా, నా జీవితములో, నా హృదయములో ఎన్నడైనా నీకు విరోధముగా కృత్రిమములు కల్పించే పాపము నాలో ఉండి ఉంటే దయచేసి దాని నుండి నన్ను విడిపించమని విజ్ఞాపన చేద్దాము. ప్రియ దైవజనమా, మోసము అనేది అపవాది గుణం. దేవుని బిడ్డలుగా అది మన జీవితాలలో ఉండకూడదు. కాబట్టి ఈ దినం ఒక్కసారి ఒక తీర్మానం తీసుకుందాము. ఎన్నడూ మోసపూరితమైన తలంపులు, మోసకరమైన క్రియలు, మోసపూరితమైన మనస్సు మనము కలిగి ఉండకుండా దేవుని ఎదుట యథార్థముగా జీవించడానికి అభ్యాసము చేసుకుందాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. దేవా, మోసపూరితమైన తలంపులు మాలో ఉండి ఉంటే ఆ పాపమును జయించడానికి మీ సహాయమును అందించండి. ఎంతమంది ప్రభువా ఈ దినం తీర్మానం తీసుకుంటూ ఉన్నారో ఆ తీర్మానములో స్థిరముగా నిలబడడానికి మీ ఆత్మ సహాయమును దయచేయమని, మీ ద్వారా ఈ లోకములోని ప్రతి పాపమును మేము జయించగలమని నమ్ముతూ మా ప్రాణాత్మ దేహాలను మీకు సమర్పిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము షారోన్ మన్నా ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: హిజ్కియా జుల్మానాగా 600 మణుగుల వెండి ఎవరికి చెల్లించెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.